Welcome to Gana News. March 23 Medchal Malkajgiri Boduppal municipal కార్పొరేషన్లో ఈ రోజు సూరజ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ వాసులకు బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు ఎలక్షన్ స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసుకుని కుల, మత, రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్స్ జరిగాయి. ప్రెసిడెంట్ గా జె రవిచంద్ర, జనరల్ సెక్రటరీగా బొల్లోజు కపిల్ దేవ్, ట్రెజరర్ గా బూరాడ జగదీష్ ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. ఈ విజయం కాలనీ ఓనర్స్ దిగా భావించారు. అంతేకాకుండా ఎన్నికల కమిటీ ఎంతో శ్రమపడ్డారు. గెలుపొందిన అభ్యర్థులకు బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్ శాల్వాలతో సన్మానించి అభినందనలు తెలిపారు. అధ్యక్షుడు మాట్లాడుతూ కాలనీ ప్రజలతో మమేకమై వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకుని సమిష్టి నిర్ణయాలని ఆలోచనలతో అభివృద్ధి సంక్షేమం వైపు పెద్దపీట వేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. న్యూస్ కవరేజ్ కుంభం సోమన్న.
అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. అలాగే కాలనీలో ఉన్నటువంటి సమస్యలను కూడా అతి త్వరలో పరిష్కరిస్తాము.
గౌరవ సూరజ్ నగర్ కాలనీ వాసులందరికీ పేరు పేరున నమస్కారం. ఇది మా విజయం కాదు, మీ అందరి విజయం ఇది అని తెలియజేసుకుంటున్నాను. దానికి చాలా సంతోషపడుతున్నాను. గత 2 సంవత్సరాలుగా మేము చేసిన శ్రమ, కృషి, సమయాన్ని, మేము వెచ్చించిన సమయాన్ని కూడా మీరందరూ గుర్తించి మరొకసారి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, నమ్మకంతో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ యొక్క నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెడతామని మాటిస్తున్నాం. Thank you.
నాకు అవకాశం కల్పించిన ప్రతి సూరజ్ నగర్ వాసుకున్న ధన్యవాదములు. డెఫినెట్లీ ఈ 2 ఇయర్స్ కూడా సేవ ఏంటో చూపిస్తాను. దానికి ధన్యవాదములు.
సార్, మీ సూరజ్ నగర్ కాలనీలో అసలు మీ కాలనీకి ఫండ్స్ లేవు. యాక్చువల్గా డబ్బులు ఫండ్స్ లేవు కాబట్టి మీ ఎజెండా ఏంది? మీరు ఏ విధంగా ముందుకెళ్తారు? మీ యొక్క ప్రజలకు ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో ఆ ఎజెండా ప్రకారం మీరు ఎలా ముందుకెళ్తారు? కాలనీకి అసలే ఫండ్స్ లేవు, ఎలా ప్రజల్ని మరి వాళ్ళ యొక్క సంతోషపడతారని మీరు చెప్పండి.
సార్, మేము ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా ఇచ్చాము, మట్టి లేని సూరజ్ నగర్ని నిర్మిస్తామని. ఖచ్చితంగా మాకు ఉన్న పరిచయాలతో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మరియు కాలనీకి ఫండ్స్ తీసుకొచ్చి మేమైతే మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చామో ప్రతి ఒక్క దాన్ని మేము తూచా తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాను. మాకున్న పరిచయాలతో ఖచ్చితంగా అభివృద్ధిని చేస్తాం కాలనీ.
ఈరోజు మన సూరజ్ నగర్ జరిగిన ఎలక్షన్స్లో మన రవిచంద్ర గారు యాజ్ ఏ ప్రెసిడెంట్గా, కపిల్ గారు జనరల్ సెక్రటరీగా, జగదీష్ అన్న గారు ట్రెజరర్గా, మరి అందరూ కాలనీవాసులు ఓటు వేసి బాధ్యతగా రవిచంద్ర గారికి అయితే రెండుసార్లు బాధ్యతలు ఇచ్చారు, ఒకసారి జనరల్ సెక్రటరీగా, ఒకసారి ప్రెసిడెంట్గా. కపిల్ అన్న కూడా సేమ్ అదే ట్రెజరర్గా.
అలాగే ఎక్స్ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ఆశీస్సులతో మరియు కార్పొరేటర్లు బింగి జంగయ్య యాదవ్ గారు, రాసాల వెంకటేష్ యాదవ్ గారు, పడతం లోకేష్ గారి ఆధ్వర్యంలో మన కాలనీని వారి సహాయ సహకారాలతోటి వారి
ఈరోజు సూరజ్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున ఇంతటి ఘన విజయాన్ని అందించిన ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు అందించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలను మీరు ఆస్వాదిస్తూ మరో 2 సంవత్సరాలు మన కాలనీలో అభివృద్ధి చేసుకునే అవకాశం.
కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అత్యధికంగా మరి హోరాహోరీ కార్యక్రమంలో మరి అధ్యక్షుడిగా రవిచంద్ర, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కపిల్ గారు, మరి అదేవిధంగా మరి కోశాధికారిగా జగదీష్ గారు మరి అధిక మెజారిటీతో గెలిపించినందుకు మన సూరజ్ నగర్ కాలనీ ప్రతి ఒక్క కాలనీ వాసులకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి మరి కాలనీ అధ్యక్ష, మన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులకు వాళ్ళకు ప్రత్యేకమైన మీ తరపున, మా తరపున, మరి అందరి తరపున నేను అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఒకటే ఇది ఒక బాధ్యతగా మరి సూరనగర్ అంటే ఒక కుటుంబ కాలనీ మొత్తం ఒక కుటుంబంగా మీరు భావించి ఈ సూరజ్ నగర్లో మరి గతంలో మరి మన అన్నగారు మరి కొత్త దుర్గమ్మ గారు ఇక్కడ కార్పొరేటర్ ఉండే, ఇప్పుడు కిషోర్ అన్న గారు మరి డిప్యూటీ మేయర్గా ఉండే. మరి మీకు తెలుసు, మరి ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కొంత మేర పనులు జరిగినాయి. సరే, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సరిగా పనులు జరగలేదు. అయినా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్న డిప్యూటీ మేయర్ అయిన తర్వాత మరి సూరజ్ నగర్ సంబంధించిన విషయానికి వచ్చేటట్టే దాదాపు ఇంచుమించు మీకు అందరు తెలిసిన విషయమే, దాదాపు 2 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయలు కూడా మరి పెట్టేయడం జరిగింది. అవన్నీ కూడా పనులు ప్రాసెస్లో ఉన్నాయి. ఎందుకంటే మన షార్ట్ పీరియడ్ అన్న మరి డిప్యూటీ మేయర్ అయింది కాబట్టి మరి 6 మంత్ పీరియడ్లో కాబట్టి ఆ పనులు జరగాలంటే కొంత టైం పడుతుంది కాబట్టి ఇన్ టైంలో పని చేయాలని చెప్పేసి తపన పడుతున్నాడు. మీరు అందరూ సహకరించాలి. మేము కూడా మీకు చేదోడు వాదోడు కొనుక్కుంటూ మరి అన్నకు మేము కూడా ఎప్పుడు ఎలవెల్లా సహకారం చేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రోడ్లు ఇంటర్నల్గా అయితే చాలా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా టెండర్ల ప్రక్రియ జరుగుతుందని అన్న ఇప్పుడే చెప్పారు. మరి అన్ని విషయాల్లో కూడా మీరు అన్నని ముందుండి ప్లస్ ఇప్పుడు గెలిచిన మరి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారిని విజ్ఞప్తి చేస్తే వాళ్ళు కూడా సహకరించి ఖాళీలో ఉన్న మిగతా పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి.